హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్, హ్యాపీ సండే. ఏంటి సండే ప్లాన్స్ అన్నీ? నేనైతే మామూలుగా 2 బెడ్రూమ్లు క్లీన్ చేసుకుందాం అని చెప్పేసి రోజు హడావుళ్ళు అట్లా అట్లా ఊడిచేసి వెళ్తా కదండి. తడిగుడ్డ కూడా వారానికి 2 సార్లు పెడతాను, కుదరదు. ఒకసారి వారానికి ఒకసారి ఇలా షాంపూ వేసి మంచి చీపురుతో రుద్దేసుకొని ఆ వాటర్ లాగేసుకొని తర్వాత మనం మామూలుగా పొడిగుడ్డతో తుడిచేసుకున్న బాగుంటుందండి. మస్తు తెల్లగా నీట్గా ఉంటుంది కింద ఫ్లోరు. దాంతోపాటు డోర్లు కూడా కొంచెం డిజైన్ డోర్లు కదా, మొత్తం డస్ట్ పట్టి ఉంటుందని చెప్పేసి ఆ డోర్లు అవి కూడా క్లీన్ చేసుకున్నాను. ఇలా హెల్ప్ పనిచేసేటప్పుడు మా కన్నయ్య మస్తు హెల్ప్ చేస్తాడండి అన్ని పనులలో. వాడుండబట్టి కొంచెం నాకు కొంచెం స్ట్రైన్ అవ్వకుండా పని చేస్తాను. ఇంకెలాగో సండే కదా, సండే స్పెషల్స్ చేయకపోతే మళ్ళీ మా అబ్బాయి అన్నం తినడు. అందుకనే వాడి కోసం వచ్చేసి నేను మామూలుగా ఆ రోజు ఇవి జున్నుగాడి చికెన్ అండి, ఆల్రెడీ వండేసాను. ఎందుకంటే జున్నుగాడు మేము తినేంత వరకు ఉండదుగా. మాకు బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి అయితే ఉప్మా చేశాను నేను. జున్నుగాడికి కొంచెం ముందే వండేస్తాను, ఎందుకంటే మేము బ్రేక్ఫాస్ట్ చేసినా పాపం వాడు అన్నం తినాలి కదా టైంకి అని చెప్పేసి వాడి కోసం చేశాను. నేను ఇక్కడ వచ్చేసి బగారా రైస్, తర్వాత చికెన్ కర్రీ, గ్రేవీ కర్రీ చేస్తున్నానండి. గ్రేవీ కర్రీ చిక్కగా రావాలనుకుంటే మనం ఫస్ట్ ఉల్లిపాయ, కొన్ని మసాలాలు, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి ఇలా ఫ్రై చేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకొని చికెన్ అవి తర్వాత చికెన్ వేసుకుంటే చాలా బాగుంటుందండి కర్రీ. గ్రేవీ కూడా చిక్కగా ఉంటుంది, తినడానికి బాగుంటుంది. నాకు తెలిసి సమ్మర్కి చిక్కగా కంటే కొంచెం పలుచగా ఉంటేనే బాగుంటుందండి. దాని తర్వాత ఇక మా బాబు అయితే ఫ్యాన్లు అంతా డీప్ క్లీన్ అండి. మన 2 బెడ్రూమ్లే చేసాంలేండి, ఎక్కువ చేయలేదు. మొత్తం క్లీన్ అయిపోయిన తర్వాత చివరికి వచ్చేసి మా చికెన్ ఇలా వచ్చింది. బగారా రైస్ అయితే అయిపోయింది మొత్తము. ఫైనల్గా చూడండి ఎలా ఉందో, మా బెడ్షీట్లో వేసాక ఎలా ఉందో. బెడ్షీట్ వేసేటప్పుడు మీకు ట్రిక్ చెప్తా చూడండి. ఈ బెడ్షీట్ వేసేటప్పుడు చివర్లో ఇలా ముళ్ళేసుకోవాలండి. 4 సైడ్స్ అలా ముళ్ళేసుకొని ఫస్ట్ ఆ ముడిని తీసుకెళ్ళి మన పరుపు మొత్తం లేపేసి కింద పెట్టేయాలన్నమాట. పెట్టేసి చక్కగా దువ్వెనగానే దాన్ని తీసుకొని నీట్గా వేసుకోవాలండి. అసలు కదలమన్నా కదలదు, అంత నీట్గా ఉంటుంది. చూసారు ఎంత నీట్గా వచ్చిందో, చాలా బాగుంటుంది. అలా వేసేసుకోండి. ఫైనల్గా మా పిల్లల బెడ్రూమ్ వచ్చేసి ఇలా క్లీన్ చేసాము. ఇలా అయిపోయింది, చాలా నీట్గా ఉంది చూడడానికి. తర్వాత ఇంకా లాస్ట్కి వచ్చేసి మా బెడ్రూమ్ అండి, ఇందా చూసారు కదా. ఇవి వచ్చేసి నేను ఇక్కడ పచ్చి పులుసు చేస్తున్నాను. పచ్చి పులుసు కూడా చాలా బాగుంటుందండి టేస్ట్. మనం తాలింపు వేసిన తర్వాత తాలింపు మొత్తం దాంట్లో మొత్తం నలిపేయాలన్నమాట. చాలా బాగుంటుంది టేస్ట్. ఈసారి అలా చేసి చూడండి. తాలింపు వేసి వదిలేయకుండా మిరపకాయలు అవన్నీ దాన్ని పట్టేటట్టు మొత్తం ఇలా నలిపేసి దాంట్లో కలిపేసుకోవాలి. ఇంకా సాయంత్రం వచ్చేసి నేనైతే బట్టలు ఉతికా కదండి. నాకు ఏ పనైనా చేస్తా కానీ బట్టల పని అయితే అస్సలు చేయనండి. మడత పెట్టడం అయితే నా వల్ల కాదు, ఉతుకుతా కానీ. ఇంకా లాస్ట్కి వచ్చేసి బట్టలు మడతేసా, అంతేనండి.